Hey guys, welcome back to my channel. వీళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి లైక్ చేయండి. చెప్పాను కదండి ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ఈషాకి హెల్త్ అయితే బాగాలేదని, అసలు ఏమైంది ఏంటి అనేది చెప్తాను చూడండి. మండే రోజు ఈషా స్కూల్కి వెళ్ళి వచ్చిందండి, నైట్ పడుకుంది. మార్నింగ్ మూడు అయినప్పుడు, అంటే ఆ రోజు నైట్ అయ్యాక ట్యూస్డే ఎర్లీ మార్నింగ్ మూడు అయినప్పుడు ఫీవర్ అయితే వచ్చింది. అందుకని చెప్పేసి ఇంట్లో నేను ఎప్పుడు మెడిసిన్ ఉంచుతానండి. కొన్ని అంటే రే డాక్టర్ సజెస్ట్ చేయకపోయినా కొన్ని ఫీవర్కి గట్రా మనం వేసుకోవచ్చు కదా, అలాంటివి అయితే ఉంచుతాను. అలానే వేసాము, తగ్గింది. కానీ స్కూల్కి అయితే పంపించలేదండి. ఆ రోజు మధ్యాహ్నం కూడా ఒకసారి వచ్చింది, మళ్ళీ సిరప్ అయితే వేసాను. ఇంక ఈవినింగ్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. వెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఆయన మందులు అయితే ఇచ్చారు. అవన్నీ తీసుకుని ఇంటికి అయితే వచ్చేసామండి. ఒక టూ డేస్ బాగానే ఉంది. ఫస్ట్ ఓన్లీ ఫీవర్ ఒకటే వచ్చిందండి. తర్వాత కోల్డ్ కఫ్ తనకు వచ్చింది. దగ్గు వచ్చి కఫం అయితే చేసేసింది. కఫం తెలుస్తుంది అనమాట క్లియర్గా, గురుకు గురుకులాడినట్టు. ఇంకా టూ డేస్ తర్వాత వెళ్ళాము, ఇంకా ఫీవర్ కూడా తగ్గట్లేదు అనమాట. కంటిన్యూగా వస్తుంది, one nought two one nought three అలా వస్తుంది. సిరప్లు వేస్తుంటే తగ్గిపోతుంది. అందుకని చెప్పేసి మళ్ళీ హాస్పిటల్కి టూ డేస్ తర్వాత వెళ్తే ఆయనేమో బ్లడ్ టెస్ట్ రాశారు. ఇంక ఇదిగోండి టైఫాయిడ్ అది ఉందేమో అని చెప్పేసి రాస్తే బ్లడ్ టెస్ట్ అయితే చేశారండి. రిపోర్ట్స్ ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాయంటే కూర్చొని రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకొని చూపించి వచ్చాం. అంటే వైరల్ ఫీవరే, నార్మల్ ఫీవర్, వైరల్ ఫీవరే కానీ టైఫాయిడ్ మలేరియా అలాంటిది ఏం కాదని చెప్పారు. ఇంకా అదంతా అయిపోయాక మళ్ళీ వచ్చేసాము. మళ్ళీ మందులు చేంజ్ చేశారనమాట. తగ్గట్లేదు అని చెప్తే మళ్ళీ చేంజ్ చేశారు. అసలు ఆ మందులండి ఈషా ఎప్పుడు అంటే చిన్నప్పుడు వేసుకోవడానికి ఇబ్బంది పెట్టేది, కానీ అప్పటి నుంచి ఎప్పుడు వేసేసుకుండేది. కానీ ఈ సిరప్లు వేసుకుంటే మాత్రం తనకైతే వామిటింగ్స్ అండి, ఎంత చేదుగా ఉన్నాయో. తను వేసుకోవడానికి మా హస్బెండ్ కూడా వేసుకొని చూపించేవారు అనమాట. మా హస్బెండ్కి కడుపులో తిప్పేసినట్టు అయిపోయింది, అంత చేదు మందులండి. అలా అని ఆయనకి చెప్తేనేమో ఫుడ్ పెట్టేసిన వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత వన్ వన్ అవర్ తర్వాత వేయమని అన్నారు. ఈషాకు ఒంట్లో బాగాలేదు, పొద్దున్న లేవడమే తొమ్మిది అలా అయిపోద్ది తనకి ఎప్పుడు. అలాగని ఎర్లీ మార్నింగే వేగం లేపేసి తినిపించేసి మందులు వేసినప్పటికి లెవెన్ అలా అయిపోయేది. అలానే వేసాం. కానీ అసలు ఆ రెండు రోజులు మనిషి పిల్ల అసలు మనిషి అవ్వలేదండి. వామిటింగ్స్ వామిటింగ్స్ ఫా బాగా నీరసం అయ్యింది. ఇంకా ఆయనకి చెప్తేనేమో ఆ గ్యాప్ ఇచ్చి వెయ్యాలమ్మా అంతే అనేసి అన్నారు. ఇంక ఇదిగోండి ఆ టూ డేస్ ఈషాకైతే నెబులైజర్లు అయితే పెట్టించమని అన్నారనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడైతే హుషారుగా హాస్పిటల్కి వెళ్తున్నాం. తీరా వెళ్ళిన తర్వాత ఇంకా దగ్గు వస్తుందండి అని చెప్తే ఎక్స్రే అయితే తీయించమన్నారండి. ఎక్స్రే తీయించుకొని వచ్చాం. మేము ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఫీవర్ ఎక్కువ ఉందంటే ఇంజెక్షన్ కూడా చేశారు. ఈ ఏజ్లో పిల్లలకి ఇంజెక్షన్స్ పర్లేదండి, బ్లడ్ తీసి క్యాన్లో పెడితే చాలా బాధగా ఉంటుంది.
అంటే నాకు తెలిసి నా డెలివరీకి నేను క్యాన్లా పెట్టుకొని అదంతా ఫేస్ చేశాను తప్పించి ఈ పిల్లలకి, మా పాపకి చిన్నప్పటి నుండి ఒక ఇప్పటికో త్రీ ఫోర్ టైమ్స్ ఇలా జాయిన్ చేయడం అదంతా అయ్యింది. అంత చిన్నపిల్లలకి అలా అయితే చాలా బాధగా ఉంటుంది. ఇంకా ఎక్స్రే అయితే రాశారు కదండి, ఎక్స్రే వెళ్ళి తీయించుకొని కూడా మళ్ళీ హుషారుగా వెళ్ళాం. తీరా వెళ్ళిన తర్వాత ఆయన జాయిన్ అవ్వాలన్నారు. నాకైతే కళ్ళ నీరు తిరిగిసే, అంత చిన్నపిల్లకి ఎందుకు అంత కష్టం అనిపిస్తుంది నాకు. పిల్లకి బదులు మనకు వచ్చినా పర్లేదులే అని చెప్పేసి. ఇంకా ఇదిగోండి ఇక్కడ తను హుషారుగా ఉంది, మేము హుషారుగా ఉందన్నమాట ఉన్నాం అనమాట. తీరా వెళ్ళిన తర్వాత జాయిన్ అవ్వాలంటే ఆ రోజు నైటే వస్తామండి అని చెప్పేసి ఇంటికి వచ్చి తినేసి నైట్ అయ్యి నైట్ అయ్యింది, వెళ్ళి జాయిన్ అయ్యాము. ఇదిగోండి ఇంకా పిల్లకి మళ్ళీ జాయిన్ అయ్యాము. అప్పుడు వేరే మెడిసిన్ ఇచ్చారండి. ఆ రోజు నైట్, నెక్స్ట్ డే నైట్, ఆ నెక్స్ట్ డే నైట్ మళ్ళీ డిశ్చార్జ్ ఇచ్చారు. అప్పుడు మళ్ళీ ఎక్స్రే రాశారు, ఎక్స్రే తీయించాము. ఒక ఫార్టీ పర్సెంట్ తగ్గిందన్నారండి. ఒక టూ త్రీ డేస్ ఉంటే ఫార్టీ పర్సెంట్ తగ్గింది ఏంటని నాకు కొంచెం చిరాగ్గా అనిపించింది. ఇంకేం చేస్తాం, డిశ్చార్జ్ అయిపోయాక మళ్ళీ మందులు చేంజ్ చేశారండి. అసలు దగ్గుకైతే నాలుగు సిరప్లు చేంజ్ చేశారు. నాకైతే పిచ్చెక్కిపోయింది. టూ త్రీ డేస్కి టూ త్రీ డేస్కి మార్చి, అంటే డబ్బులు అయిపోతున్నాయని ఏం కాదు కానీ రకరకాలు వేసి ఏమవుద్దో మనకు తెలియదు. ఇంక ఇదిగోండి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయి నైట్ వచ్చేవారు. ఇంకా మార్నింగే తను ఉండేటప్పుడు నేను ఇంటికి వచ్చి మధ్యాహ్నంకి అన్నం ఏదో ఒకటి వండేసి పొద్దున్నకి ఉప్మా ప్రిపేర్ చేసి ఫాస్ట్గా నేను పట్టుకొని వెళ్తే మళ్ళీ మా హస్బెండ్ వచ్చి రెడీ అయ్యి డ్యూటీకి వెళ్ళేవారు. నేను వెళ్ళినప్పుడే ఈషాకి పట్టుకొని వెళ్ళిపోతే తనకు తినిపించేసేదాన్ని. మధ్యాహ్నం కూడా వండేసేదాన్ని అని చెప్పాను కదండి. మధ్యాహ్నం మా హస్బెండ్ వచ్చిన తర్వాత లక్కీగా రెండు రోజులు లోకల్ డ్యూటీ మా హస్బెండ్కి, తను రాగానే మళ్ళీ నేను వెళ్ళి అన్నం కలిపేసి తెచ్చి మళ్ళీ పిల్లకి తినిపించేదాన్ని. మళ్ళీ ఈవినింగ్ మా హస్బెండ్ డ్యూటీ నుండి వచ్చిన తర్వాత నేను వచ్చి వండేసి తినేసి పట్టుకొని వెళ్ళేదాన్ని అనమాట. చెప్పాను బయట కూడా పెట్టచ్చు కానీ అప్పటికే పిల్లకి బాగాలేదు, బయటవి ఆయిల్స్ గట్టా ఈషకు పడవండి, గబుక్కుని దగ్గే వస్తుంది. మేము జాయిన్ అయింది కూడా దగ్గు వల్లే కదా, అందుకని చెప్పేసి బయట ఏం పడలేదు. మేము కూడా బాగా సఫర్ అయ్యాం. అస్సలు అంటే అస్సలండి మాకైతే హాస్పిటల్ తీరైతే నాకైతే పర్సనల్గా నచ్చలేదు. బోల్డ్ అండ్ మెడిసిన్ చేంజ్ చేశారు, అంటే నాకైతే నచ్చలేదండి. ఇంకా హాస్పిటల్ మేము డిశ్చార్జ్ అయినప్పుడు కూడా ఛార్జెస్ అండి, doctor charges, nurse charges two డేస్కి ఎయిటీన్ హండ్రెడ్ వేసారు. చాలా ఘోరం అనిపించింది నాకైతే.
ఇంకా టూ డేస్ తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా మార్నింగ్ ఈవినింగ్ బాటిల్కి పెట్టేసి ఇంజెక్షన్స్ అయితే ఎక్కించాలన్నారండి. మాది లోకలే కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ తీసుకొని వెళ్ళి అవి కోర్స్ ఎక్కించిన తర్వాత అలానే నెబులైజేషన్ కూడా పెట్టించే వాళ్ళమండి. నా దగ్గర నెబులైజర్ ఉండేది, ఈషా చిన్నప్పుడే ఈ బ్రీతింగ్ ఇష్యూ ఉందని చెప్పేసి నెబులైజర్ కొన్నాను. కానీ అది ఆకివీడులో ఉన్నప్పుడు రిపేర్ వచ్చిందండి. ఆ తర్వాత మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇదిగోండి ఇది హఫ్ హఫ్ పఫ్ కిట్ అని అంటారు. దీంతో పాటు ఇన్హేలర్స్ ఇస్తే ఇదే యూజ్ చేసేవాళ్ళం. ఈ మధ్య ఇంకెప్పుడు నెబులైజర్ అవసరం అయితే రాలేదు. ఇంకా మళ్ళీ ఇప్పుడు నెబులైజర్ అవసరం అయితే వచ్చింది. మళ్ళీ ఇంకో నెబులైజర్ అయితే తీసుకున్నాను. అది ఎలా వర్క్ అవుతుందో కూడా ఒక వీడియో అయితే చేస్తాను.